సంకల్పం జూనియర్ చెప్పండి. I am Hanuma Sankalpam junior. హనుమంతుడికి భయం ఉందా? హనుమంతుడికి ధైర్యం ఎలాంటిది? చాలా ఎక్కువ. దేనికన్నా భయపడతాడా? లీడర్షిప్ గా ఉంటాడా? మోసం చేస్తాడా? ఈ ప్రపంచంలో నాకెదురేంటి అని ఒక రాక్షసు. కానీ ఆ సమయానికి ఆ సమయానికి అందరూ మంచివారు. నేను విర్రవీగుతూ ఒక రాక్షసుని సంహరించడానికి వెళ్తున్నటువంటి భీముడికి జ్ఞానోదయం చేయాలనుకున్నా మళ్ళీ కసిరిహాడు. అయ్యో క్షమించండి బావా, క్షమించండి స్వామి, మీరెవరో రాజపుత్రుల్లా ఉన్నారు, నేను ముసలి వయసు వాడిని అయిపోయాను బాబు, నేను ముసలి వయసు వాడిని అయిపోయాను, నాకు శక్తి లేదు బాబు, దయచేసి ఆ తోకని మీరే అలా పక్కన పెట్టి వెళ్ళిపోండి, లేకపోతే పక్కన తిరిగి వెళ్ళిపోండి. నేను ఇలా పక్కన తిరిగి వెళ్ళాలా? సర్లే తీస్తా. ఏంది తోక కదల్చలేకపోచుంటిని, ఈ భీమసేనుడికి తోక కదలకపోవడమా? మళ్ళీ ప్రయత్నించాడు, తోక ఇంచు కూడా కదలలేదు, దాని ఇంట్రుకు కూడా లేపలేకపోతున్నాడు. అయినా సరే ఈసారి గద పక్కన పెట్టి ఏమీ పని అవ్వలేదు, ఏం పని అవ్వట్లేదు. కింద ఉన్న భూమి కదిలిపోతుంది కానీ దాని తోక ఎంట్రుక కూడా కదలట్లేదు. ఒక్కసారిగా తన నిలువెత్తు వెంట్రుక దాకా ఉన్నటువంటి అహంభావం ఏదైతే ఉందో ఇంకా కళ్ళు తెరవలేదు. అప్పుడు తెలిసి వచ్చింది మహానుభావుడికి, ఇది నన్ను పరీక్ష గావించడానికి వచ్చినటువంటి మహానుభావుడు. అయ్యి బాబు, కన్ను రెండు చేతుల దగ్గర పెట్టుకోండి. మీకు కావాల్సిందేంటి? నమస్కారం. ఆ నమస్కారంతో వీడికి ఏం గుర్తొచ్చింది? సంస్కారం గుర్తొచ్చి లో బయట లోపల ఉన్నదంతా ఏం పోయింది? అహంభావం అంతా బయట పోయింది. అహంభావం అంతా బయట పోయిన తర్వాత అప్పుడు హనుమంతుడు నిజ స్వరూపంలోకి వచ్చాడు. నువ్వు అహంభావంతో ఉన్నావు, అది తగ్గిద్దామని వచ్చాడు. అప్పుడు ఏమంటాడో తెలుసా? అదే మాట మీరు గుర్తుపెట్టుకోండి. అతని కోసం చెప్పానా? ఒక మంచి విషయాత్మకమే మీకు చెప్పడం జరిగింది. ఓకేనా? Okay, my session is over. My generator on చేయండి. ఎలా ఉందని నేను చెప్పిన విషయాల్లో దేనికోసం చెప్పాను? సంకల్ప లక్ష్యం కోసం చెప్పాను. ఈ నాలుగు రోజులు ఎటువంటి ప్రోగ్రాంలు జరుగుతాయో చెప్పాను. మన మనసులో ఎలాంటి తీర్మానాలు చేసుకోవాలో చెప్పాను. అవునా? ఇవన్నీ ఓకేనా? బాగానే ఉన్నాయా? మరి మీ మనసు దానికి సిద్ధమేనా? ఓకే, అయితే సంకల్పించుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మీ చేతిని ఉంచుకోండి. ఇది సంకల్పం, మనోసంకల్పం.
మీకు ధైర్యం ప్లస్ ఆత్మవిశ్వాసం రెండు కలపలిపి మనోసంకల్పంగా మారాలి అనుకుంటే ఈ మనోసంకల్పం కావాలి. అందరూ మీ చేతిని కూడా పెట్టుకోండి, హృదయం మీద ఉంచుకోండి.